హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకొక న్యూ శారీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఇవి వచ్చేసి cut pieces saris, pure space silk saris, original space silk. అసలు క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. అసలు నేను మాటల్లో చెప్పలేను, అంత బాగున్నాయి. అందుకే మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను, మీకు కూడా ఆ క్వాలిటీ గురించి తెలియాలి అని చెప్పి. రిప్లికా అయితే అస్సలు కాదండి, ఒరిజినల్ Space silk మళ్ళీ చెప్తున్నాను. అండ్ ప్రైస్ వచ్చేసి four double nine free shipping. అసలు ఈ ప్రైస్లో ఒరిజినల్ Space silk అస్సలు రాదు. కలర్స్ కూడా ఎక్కువ లేవు, ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు త్వరగా తీసేసుకోండి. అండ్ కలర్స్ కూడా అన్నీ చాలా చాలా బాగున్నాయి. మీరు శారీ లాగే కాకుండా క్రాప్ టాప్ లాగా, లేకపోతే లెహంగాస్ లాగా, లేకపోతే మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే శారీలో బ్లౌజ్ కాకుండా వేరే అదర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని వేర్ చేస్తే శారీ లుక్ మొత్తం చేంజ్ అయిపోతుంది. చూడ్డానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు త్వరగా తీసుకోండి. క్వాలిటీ గురించి అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు బుక్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ సెవెన్ డేస్ లోపల మీ శారీ అన్నది మీ ఇంటికి వస్తుంది. బుకింగ్ నెంబరు స్క్రీన్ మీద ఇచ్చాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి మీకు నచ్చిన శారీని.